ఇంతకుముందు జలగలు కాళ్ళ దిగితే కావాల్సినంత జలగలు ఉండేది. ఆ జలగ లేకుండా పోయిందంటే దీనివల్లే. ఇది కాళ్ళ మీద కాలువలో జలగలు లేకుండా చేసింది ఈ తాటి పీసే. అప్పట్లో కాలువ దిగాలంటే లస గచ్చుకుపోయేది జలగలు. జలగల గురించి కొంతమంది కాళ్ళ కూడా దిగేది లేదు. ఎప్పుడు ఇది దిగిందో ఈ తాటి పీసు జలగలు లేకుండా పోయింది. మొత్తం తినిపోయింది జలగలన్నీ. చూడండి దన్నూరు చూడండి ఫ్రెండ్స్, దన్నూరు ఏం తినేసింది కానీ ఇదే భలే తినేసింది జలగల్ని. జలగలు లేకుండా కాలంలో మాయం చేసేసింది ఈ తాటి పీసు. దీనికి ఒక లైక్ కొట్టండి. దేనికంటే లైక్ మన కాళ్ళ మీద జలగలు లేకుండా తినేసింది కాబట్టి దీనికి ఒక లైక్ కొట్టండి. జలగలే కదా, అనేక మాంసం తినేస్తుంది ఇది. దీని ఇప్పుడు ఈ మనకి సహాయం చేసింది కాకపోతే జలగలు లేకుండా కాలంలో మనకు సహాయం చేసింది కాకపోతే దీనికి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.